మనుషుల మధ్య విద్వేషాలు పతాక స్థాయికి చేరుకున్నప్పుడు, ఒకళ్ళ ఎదుగుదలని ఒకళ్ళు భరించలేని స్థితి వచ్చేసినప్పుడు, తర్వాత మనకు ఎటువంటి సంబంధం ఉన్నా లేకపోయినా ఆ మనుషులు ఎలాగైనా సరే నాశనం అయిపోవాలి అన్న ఉద్దేశంతో మనిషి మెదడు కుళ్ళిపోతున్నప్పుడు అంతకంటే భయంకరమైన పిశాచ శక్తులు ఇంకేవీ ఉండవండి. ఒక రకంగా మనిషి ఆలోచనలు, మనిషి దుష్ట ఆలోచనల కంటే భయంకరమైన దెయ్యం పిశాచం ఇంకెక్కడా ఉండదు. అవి భగవంతుడి ప్రేయర్ చేస్తే పారిపోతాయి, లేదా ఏదో పరిహారం చెల్లిస్తే పారిపోతాయి, ఇంకా గట్టివైతే ఇంకేదైనా గట్టిగా చేస్తే వెళ్ళిపోతాయి. కానీ చెడు సంకల్పాలతో ఉన్న మనిషి అదేదో పూర్తయినంత వరకు వెళ్ళడు. కనుక అటువంటి సంఘటన ఒకటి నా సమక్షంలో జరిగిన విషయం నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. అదేంటంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నదమ్ముల పిల్లలు ఒకళ్ళ మీద ఒకళ్ళు శత్రుత్వం కట్టి అనవసరం బాగారులు అంటారు మా ప్రాంతంలో. బాగారులు అంటే చిన్నాన్న పెదనాన్న పిల్లలు అనమాట. చిన్నాన్న పెదనాన్న, నాన్న తాలూకా అన్నదమ్ములు ఫ్యామిలీస్, వాళ్ళు వీళ్ళకి వీళ్ళు వాళ్ళకి భాగారులు అవుతారు. భాగహారులు అంటే ఆస్తులలో భాగాలు పంచుకునే హక్కు ఉన్నవాళ్ళు అని అర్థం అండి ఆ పేరుకి. అందుకే అలాంటి వాళ్ళని చూసి అలాంటి సామెతలు పుట్టుకొచ్చాయి, బాగారి బతకగోరుతాడా అని. ఎందుకంటే వాడు పోతే వాడి ఆస్తి కూడా నాదే కదా అని అనుకుంటారు. అలాంటి నీచులు కూడా లేకపోలేదు. అలాంటి మనుషుల మధ్య ఉండేటటువంటి ఒక జరిగిన ఒకానొక సంఘటన నేను మీకు చెప్తాను. ఇది స్వయంగా నేను క్లియర్ చేసినటువంటి సంఘటన, మామూలు సంఘటన కాదండి. కుటుంబం కుటుంబాన్ని అవతల వ్యక్తులు నాశనం చేయాలనుకున్నారు. నాశనం చేయాలనుకున్నప్పుడు నాకు తోచిన విద్యతో, నా గురువు తాలూకా ఆశీస్సులతో నేను ఆ దుష్టశక్తిని ఎదుర్కోవడం అనేది జరిగింది. అది చాలా టెరిఫైయింగ్ ఇన్సిడెంట్. ఇప్పుడు నేను చెప్పేది మీరు ఎంత మాత్రం వెనకాడకుండా ఇంట్రెస్ట్గా వినేయండి. కానీ హార్ట్ పేషెంట్స్ మాత్రం దయచేసి వినకండి.
ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తూ ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఒక్కసారి ఓ పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తారు అంతే. వాళ్ళు ఎదుర్కొన్న భయానక అనుభవాలని మరోసారి గుర్తు చేసుకుంటారు. ఆ కుటుంబం నాకు సంబంధించి dance school, music and dance academy నడుపుతున్నప్పుడు నా దగ్గర ఉండే అత్యంత దగ్గరైనటువంటి నా అసిస్టెంట్స్ ఉండేవారు. చెప్పాను మీకు నేను ముగ్గురు అమ్మాయిలు ఉండేవారు అని. ఆ ముగ్గురు అమ్మాయిల్లో ఇద్దరు అమ్మాయిలు అక్క చెల్లెళ్ళు. ఆ అక్క చెల్లెళ్ళ ఇంట్లో జరిగిన అంశం అండి ఇది. ఎంత దారుణం అని మీరు అనుకుంటారంటే విన్న తర్వాత దెయ్యాలు కొందరు మనుషుల కంటే ఎంత మాత్రం ప్రమాదం కావు నాకు తెలిసినంత వరకు, అలా అనుకుంటాం మనం అయితే. ఇందులో ఏమైంది అంటే, నా దగ్గరికి వచ్చేటటువంటి నా అసిస్టెంట్ వాళ్ళ మదరు, ఫాదరు, వాళ్ళ బ్రదరు. అంటే వాళ్ళ మదర్కి ఫాదర్కి ముగ్గురు పిల్లలు, పెద్దమ్మాయి, మధ్యలో బాబు, చిన్నమ్మాయి. ఆ పెద్దమ్మాయి నాకు పర్సనల్ అసిస్టెంట్ అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం, వాళ్ళు మంచివాళ్ళు, కుటుంబం అంతా కూడా వ్యవసాయదారులు, మంచివాళ్ళు. ఆ అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయిలు. ఆ అమ్మాయిలు ఇద్దరు అబ్బాయి ముగ్గురు కూడా మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు. ఆ అమ్మాయి నా స్టూడెంటే, ఆ మూడో అమ్మాయి కూడా నా స్టూడెంటే. ఇద్దరికి పెద్ద అమ్మాయికి అయితే ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళ వయసు ఉంటుంది అప్పటికి, మూడో అమ్మాయికి ఒక ఇరవై ఏళ్ళ వయసు ఉంటుంది. ఈ మధ్యలో వాడు అబ్బాయి అనమాట. వాళ్ళు మన దగ్గర బాగా నాకు దగ్గర అయ్యారు వాళ్ళు, ఆ అమ్మాయి ఆ అమ్మాయిలు, తద్వారా కుటుంబం దగ్గర అయ్యారు. దగ్గర అయిన తర్వాత కొన్నాళ్ళు ఒక ఒకటి రెండు సంవత్సరాలు స్నేహం గడిచిన తర్వాత వాళ్ళకి ఇంట్లో కొన్ని రకాల దుష్ట సంఘటనలు చోటు చేసుకోవడం మొదలైందండి. ఆ దుష్ట సంఘటనలు ఎలాంటివి అంటే పరమ ప్రమాదకరమైన దుష్ట సంఘటనలు. వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు అలా అవుతుందో. వాళ్ళ తాలూకా పెంపుడు జంతువులు వాళ్ళ ఇంట్లో ఆవులు ఉండేవి. వాళ్ళ తాలూకా ఆవులు జబ్బు పడ్డాయి. తర్వాత తులసి మొక్క నాశనం అయిపోయింది, తులసి మొక్క చచ్చిపోయింది. అట్లాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ఎవరో ఒకరికి ఒంట్లో బాగుండకుండా ఉండేది. ఇట్లా ఎందుకు జరుగుతుంది అనేసి వాళ్ళు ప్రతిదానికి నన్ను నమ్మేవారు ఎక్కువగా, అంటే నన్ను ఫాలో అయ్యేవారు ఎక్కువగా. ఎందుకు ఇట్లా జరుగుతుందమ్మా, ఎందుకు ఇట్లా జరుగుతుంది, అసలు ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతున్నాయి మనకి, మన ఇంట్లో ఇలా జరుగుతుంది అని చెప్పేవారు అనమాట. చెప్తే నేను ఆలోచించాను. ఆలోచించి నేను మన ఇంటికి వస్తానులేండి, వచ్చి ఒకసారి చూస్తాను అని చెప్పడం జరిగింది.
ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాను సాయంకాలం ఆరు గంటలకి వెళ్ళాను నేను. ఆరు గంటలకు వెళ్ళేటప్పుడు ఆ ఇంటిని చూడగానే అర్థమైంది నాకు, కర్స్డ్ హౌస్. ఆ ఇంటిని శపించారు ఎవరో, కర్స్డ్ హౌస్. చాలా పెద్ద ఖాళీ స్థలంలో కట్టుకున్నటువంటి ఒక డాబా ఇల్లు, కర్స్డ్ హౌస్. ఎవరో మొత్తానికి దాన్ని శపించారు. సరే చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇంట్లోకి లోపలికి వెళ్ళాను. ముందు బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నాం. కొంత తడవైన తర్వాత ఇంట్లోకి రమ్మన్నారు. ఇంట్లోకి వెళ్ళాను నేను. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ తాలూకా విషయాలన్నీ చెప్పారు, వాళ్ళ బాధలన్నీ చెప్పడం జరిగింది నాకు. చెప్పిన తర్వాత నేను ఆలోచించాను. ఆలోచించి ఎటువంటి వ్యవహారం చేస్తే వీళ్ళు ఇందులోంచి క్లియర్ అవుతారు, ఏం చేస్తే వీళ్ళు బతికి బాగుంటారు, ఏం చెయ్యాలి అని ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నాకు కొన్ని ఆలోచనలు వచ్చాయి. సరే నేను ఒక పని చేస్తాను అని చెప్పి నేను నా బ్యాగ్లోంచి, ఎప్పుడు నేను పెట్టుకునే నా క్యాంపు దీంట్లో నుంచి, ఈ ప్రొఫెషనల్ బ్యాగ్లో నుంచి నాలుగు నిమ్మకాయలు ఇచ్చాను. నాలుగు నిమ్మకాయలు ఇచ్చి, ఈ నాలుగు నిమ్మకాయలు మీ హాల్లో వేయండి, అంటే మూలల్లో పెట్టండి. మూలల్లో పెట్టిన తర్వాత రాత్రి ఏం జరిగిందో రేపు ఉదయం నాకు చెప్పండి అని చెప్పాను నేను. చెప్పి ఒక చెంబెడు నీళ్లు మంత్రించి ఇచ్చేసాను. ఇంటి చుట్టూ వేసి వచ్చేసాను, నేనే వేసి వచ్చేసాను. ఇంటి చుట్టూ వేసేసి ఎనిమిది దాకా వాళ్ళ ఇంట్లో ఉండి, ఏడున్నర దాకా ఉండి మా అమ్మ చూస్తూ ఉంటారు ఇంటి దగ్గర నాన్నాను అని చెప్పి నేను మా ఇంటికి వచ్చేసాను. ఏదైనా విషయం ఉంటే ఫోన్ చేయమని చెప్పాను. ఉదయాన్నే ఆరున్నరకి నాకు ఫోన్ వచ్చిందండి. ఆరున్నరకి ఫోన్ వచ్చింది. వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అమ్మా అని పిలిచారు. అమ్మా అమ్మా అనేవారు నన్ను. అమ్మ ఏమైందండి, రాత్రి పెట్టారా అంటే, నేను ఒకసారి మీకు కలవాలమ్మా అన్నారు. అంటే కలవాలమ్మా అంటే నేనే మీ ఇంటికి బయలుదేరి వస్తున్నాను, నాకు అర్థమైంది ఏదో అక్కడ కొంప మునిగి ఉంటుంది, అందుకే వీళ్ళు నాకు పొద్దుటే ఫోన్ చేశారు అని అనుకొని వెంటనే నేను ఒక అరగంటలో ఉంటాను మీ ఇంటి దగ్గర, మీరేం కంగారు పడకండి, ఎక్కడిదక్కడ అలా వదిలేసి మీరు అలాగే ఉండండి, నేను వస్తున్నానని చెప్పాను. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు ఇంటిల్లి పాది బయట ఉన్నారు, ఇంటి మొత్తం బయట ఉన్నారండి. వాళ్ళ ఇంటి ముంగట్లో ఉన్న వాకిట్లో ఉన్న కుర్చీల్లో కూర్చుని ఉన్నారు అందరూ. వాళ్ళ అమ్మగారు ఇలాగ చీర కొంగు పైనుంచి కప్పుకొని కూర్చుని ఉన్నారు. అందరూ కూర్చున్నారు బయట, పని లేదు పాట లేదు. నేను వెళ్ళేటప్పటికి ఎనిమిదిన్నర అయింది, అప్పటికి కూర్చుని ఉన్నారు. ఏమైందండి అందరూ బయట కూర్చున్నారు ఏంటి అని అంటే, రామ్మ ఏడు చెప్తాము కూర్చోండి చెప్తా ఉన్నారు. ఇంతకీ ఏం జరిగిందో తెలుసా, రాత్రి వాళ్ళు భోజనాలు పెట్టుకున్నారట కంచాల్లో, మధ్య గదిలో, నేను నిమ్మకాయలు పెట్టమన్న గదిలో భోజనాలు పెట్టుకున్నారట. భోజనాలు పెట్టుకుని గిన్నెలు అమ్మాయిలు తీసుకొచ్చి మధ్యలో పెట్టారు. ఆ కుటుంబం అందరూ కలిసి అన్నాలు తిందామని కూర్చున్నారు. కూర్చుని భోజనాలు పెట్టుకుని అన్నం వడ్డించుకునేటప్పటికీ ఒక మూలన పెట్టినటువంటి నిమ్మకాయ అలా రొటేట్ అవుతూ దొర్లుకుంటూ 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 వచ్చి మధ్యలోకి వచ్చి ఆగింది.
కొంచెం సేపు అయ్యాక మరో నిమ్మకాయ కూడా వచ్చి మధ్యలోకి వచ్చి ఆగింది. వీళ్ళు వాటిని నేను టచ్ చేయొద్దని చెప్పాను. అందుకని వీళ్ళు వెంటనే అక్కడి నుంచి లేచిపోయి ఆ కంచాలన్నీ మంచం మీద పెట్టేసి దూరంగా వెళ్ళి చూస్తున్నారు. చూస్తుంటే అవతల పక్క నుంచి నాలుగు మూలల్లో నుంచి నిమ్మకాయలు దొర్లుకుంటూ గది మధ్యలోకి వచ్చి ఆగేయటండి. వాళ్ళ కళ్ళని వాళ్లే నమ్మలేకపోయారు. ఏం చెయ్యాలో అర్థం కాల. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచించుకొని వాళ్ళు చూస్తున్నంతలో వాళ్ళ కళ్ళని వాళ్లే నమ్మలేకపోయారు. ఏం చెయ్యాలో అర్థం కాల. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచించుకొని వాళ్ళు చూస్తున్నంతలో బయట నుంచి నేను బయట కూడా పెట్టమని చెప్పాను. బయట ఒక చిన్న వరండాలా ఉండేది, అక్కడ కూడా పెట్టమన్నాను. అక్కడ వాళ్ళు పెట్టడం మర్చిపోయారు మర్చిపోయారు వెనకాతల పెట్టారు, అంతా పెట్టారు, కానీ ముందర గ్రిల్స్ ఎంట్రన్స్ దగ్గర పెట్టడం మర్చిపోయారు. అప్పుడు వాళ్ళు మంచం మీదనే ఒక్కొక్కళ్ళు కూర్చుని అన్నం తినేయడం మొదలెట్టారు. తినాలి కదండి ఎక్కడో దగ్గర, మరి ఏం చేస్తారు వండుకున్నాక. మంచం మీదనే పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మంచాల అన్నాలు తినేయడం మొదలుపెట్టారు. తినేసిన తర్వాత పెద్దమ్మాయి తినేసింది, మిగతా వాళ్ళు కొద్ది వడ్డిస్తోంది. వడ్డిస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా పెద్దగా అరిచిందంట అమ్మాయి. ఏమిటి కథ అంటే, పొట్టిలని తెలుసా కదా, తెలుసా కదండి మీకు? తేళ్ళు పొట్టిలు అంటారు, పాములు తేళ్ళు జర్రిలు పొట్టిలు అంటారు. మీకు మిగతా కేటగిరీ తెలుసు, పొట్టి అనేది తెలియదు కదా. తేలు ఇంతుంటే ఎలా ఉంటుంది? మామూలుగా ఏడు నుంచి తొమ్మిది పూసల తేలు ఇంతుంటే ఎలా ఉంటుంది అంటే, దాని ముందర భాగం ముట్టి భాగం ఇంత, పొట్ట భాగం ఇంత, కొండి ఇంత ఉంటే ఇంత ఉంటుంది కదా తేలు. అలా ఉండి ఇన్నిన్ని కాళ్ళు ఇలా ఇలా ఉండి ఇలా ఇలా నడుస్తూ ఉంటాయి కదా. ఆ నడుస్తూ ఉన్న తేళ్ళు పొట్టిలు అనేవి నల్లగా ఉంటాయి, మన కెమెరా కలర్లో ఉంటాయి, నల్లగా ఉంటాయి, చాలా విషం ఉంటుంది వాటికి. ఆ పొట్టిలు ముందు ఒకటి వచ్చింది చిన్నది బయట నుంచి. వీళ్ళేమనుకున్నారు, బయటంతా కూడా వీళ్ళు వ్యవసాయం ఎక్కువ కదా, చుట్టూరు పొలం అది ఉంది, తర్వాత ఇంటి ముంగట్లో కూడా చాలా చెట్లు, చాలా వ్యవసాయం, హోమ్ గార్డెన్ కిచెన్ గార్డెన్ అనేది చేసుకునేవారు వాళ్ళు. వాటి వల్ల ఏదైనా వర్షాలు పడుతున్నాయి అప్పటికి, వాటి వల్ల ఏమైనా వచ్చిందేమో అని అనుకున్నారు. పొట్టు ఏమైనా పెద్ద సైజు పొట్టు వచ్చిందేమో అనుకున్నారు. అనుకుని దాన్ని కొట్టేసి అవతల పడేశారు. అవతల పడేసిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని మగాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు ఇద్దరు భోజనానికి కూర్చున్నారు. కూర్చునేటప్పటికి చుట్టాలు వచ్చినట్టు మరొక మరొక పొట్టి, ఇంత పొట్టు వచ్చిందిట.
దాని తర్వాత ఇంకోటి వచ్చింది, దాని తర్వాత ఇంకోటి వచ్చింది. అలాగ నాలుగైదు పొట్టులు ఇంట్లోకి వచ్చేసాయి. ఇంట్లోకి వచ్చేసేటప్పటికి వాళ్ళకి భయం వేసింది. ఎవరికైనా భయం వేస్తుంది కదా ఒకేసారి అన్నీ వస్తే. అందులోని ఆ సైజు పొట్టులు ఎవరని చూడమండి. నేను నల్లమల్లో కూడా అలాంటివి చూడలేదు, నల్లమల్లో చూడలేదు, తలకోనలో చూడలేదు, తర్వాత ఈ కేరళ ఫారెస్ట్లో చూడలేదు, ఎక్కడ చూడలేదండి నేను. అంతా ఎక్కువ సీతంపేట, గుమ్మలక్ష్మి చాలా ఫారెస్ట్లు చూశాను నేను, ఎక్కడా చూడలేదు. పొట్టి మ్యాక్సిమం సైజ్ ఇంతండి, దాని మ్యాక్సిమం అన్నమాట, ఇంక అంతకంటే పెరగదు అది. ఇంత ముందు బాడీ ఉంటుంది, తర్వాత బాడీ ఎంత ఉంటుంది, దానికి కాళ్ళు ఉంటాయి, ఇలా కొండ ఉంటుంది, ఇలా ఉంటుంది, అంతే అది. అలాంటిది ఇంత పొట్టు వచ్చిందంటే వాళ్ళకి ఎలా ఉంటుంది చూడడానికి? భయం వేస్తుంది కదా, దాన్ని చంపడానికి కూడా భయం వేస్తుంది అసలు. అలాంటిది వరుసగాను ఇంటికి చుట్టాలు వచ్చినట్టు ఒకటి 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 వచ్చేస్తున్నాయి. ఇదేంటిది ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయని చెప్పి గబగబా వీళ్ళ అబ్బాయి ఏం చేశాడు, ఇంతింత డబ్బాలు డొక్కులు ఇటువంటివన్నీ చేసి దాని మీద బోర్లించి మూతలు పెట్టి ఉంచాడు. మూతలు పెట్టి ఉంచాడు. మూతలు పెట్టేసి ఉంచి అక్కకు, అక్క అంటారు నన్ను, అక్కకి అమ్మకి అమ్మకు ఒకసారి ఫోన్ చెయ్యి, పిల్లలు అక్క అని పిలిచేవారు, అబ్బాయి అక్క అని పిలిచేవాడు, వాళ్ళ అమ్మ నాన్న అమ్మ అని పిలిచేవారు. అమ్మకు ఒకసారి ఫోన్ చెయ్యి, ఈ విషయం ఇంతంత వచ్చాయని చెప్పి ఫోన్ చెయ్యి, ఎప్పుడు లేదు అసలు వేటో నాకు అర్థం కావట్లేదని వాళ్ళు భయపడ్డారు. భయపడితే ఏమి లేదు చూద్దాం ఏమైనా వస్తానని చెప్పేసి ఆ అబ్బాయి చాలా ధైర్యవంతుడు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి అందులో వచ్చిన వాటన్నింటినీ ఒక్కొక్కటి తీసి చంపి అందులో పారేశాడు. చంపి అందులో పారేస్తే ఇల్లంతా రక్తమాంసాల మయం, దరిద్రం అయిపోయింది రూమ్ అంతాను. అది కడగడానికి కూడా అసహ్యం అనమాట, ఇంకా అలా అయిపోయింది. అయిపోయి మొత్తం అంతా అంతంత పొట్టులు వచ్చాయంటారు దేవుడా అనుకుని అన్నింటికంటే పెద్ద సైజు పొట్టు ఒకటి వచ్చింది. దాన్నేమో పెద్ద బేసిన్ ఒకటి బోర్లించి దాని మీద బరువు పెట్టి ఉంచారు. అది రాత్రంతా బేసిన్ను కుడుతూనే ఉంది. అది టక్కు టిక్కు టిక్కు టక్కు అని సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. వీళ్ళు పడుకుంటే ఎక్కడ ఏమొస్తుందో అన్న భయంతో అందరూ మంచం ఎక్కి కూర్చుని ఉన్నారు రాత్రంతా. భయమే కదండి మరి, రాత్రంతా మంచం ఎక్కి కూర్చునే ఉన్నారు. ఇంటి బయట నుంచి రా బయటికి రండి రండే మీ పని చెప్తా అని మాటలు వినిపిస్తూనే ఉన్నాయట. నన్ను బయటికి గెంటుతావా, నీ సంగతి చూస్తాను, మీరు ఎలాగ మంచినీళ్ళు తాగుతారో చూస్తాను, ఎలా తింటారో చూస్తాను, ఎలా బతుకుతారో చూస్తాను, ఇట్లా రకరకాల తిట్లు రకరకాల ప్రతిజ్ఞలతో కూడిన మాటలు వాళ్ళకి చుట్టూ వినిపిస్తూనే ఉన్నాయి. రాత్రంతా నరకం అనుభవించారు వాళ్ళు. అనుభవించి ఎవరో గబగబా మనుషులు చుట్టుపక్కల తిరుగుతున్నట్టుగా ఫుట్ స్టెప్స్ వినిపించడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత వీళ్ళు మంచినీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళన్నీ కూడా ఎర్రగా కనపడటం, మంచినీళ్ళు ఎర్రగా కనపడటం. ఆ తర్వాత ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి భయం పుట్టడం.
కూతురుని చూస్తే తల్లికి భయం, తల్లిని చూస్తే కూతురికి భయం, పిల్లల్ని చూస్తే తండ్రికి భయం, ఇట్లా అనమాట. వాళ్ళల్లో వాళ్ళకి ఎందుకు భయం పుడుతుందో తెలీదు, అలాగ ఒక రకమైన భయం పుట్టడం. ఇంట్లోనూ అనేక రకాలైన ఈగ చూస్తే ఇంత ఈగలా కనపడటం, ఇలా కనపడ్డాయి. ఇలా రాత్రంతా నరకం అనుభవించారు వాళ్ళు. నరకం అనుభవించి ఉదయాన్నే ఫోన్ చేశాడు అతను. నేను వచ్చేటప్పటికి కథ అంతా చెప్పారు. అవునా అన్నాను. సరే అయితే ఒకసారి లోపలికి వెళ్ళి వస్తాను నేను, మీరెవ్వరూ రాకండి. ఎక్కడి నుంచి మొదట కనిపించింది అంటే ఇదిగో ఇక్కడ కనిపించింది. సరే అయితే మీరు ఎవ్వరు రాకండి, నేను చూస్తాను. కానీ నాకు ఈ డబ్బాలు తీసి వాటిని చూపించాలి కదా, నువ్వు రా నాన్న అని చెప్పాను అబ్బాయిని. వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఇదిగో టక్క ఇందులోనే ఫస్ట్ చూసాం మేము అని చెప్పి తీశాడు. ఇక్కడ ఏమీ లేదు, దాని కింద ఏమీ లేదు. ఆ తర్వాత అన్నింటికంటే పెద్ద పొట్టి ఇందులో ఉంది అక్క, రాత్రంతా కుడుతూనే ఉంది అది ఆ బేసిన్ని, దాని తోక విరిగి ముక్కలైపోయి ఉంటుందని చెప్పేసి తీశాడు కొండి. ఏమీ లేదు, అక్కడా ఏమీ లేదు, ఎక్కడా ఏమీ లేదు, ఇంటి మొత్తం మీద ఏమీ లేదు. రాత్రంతా రక్తమాంసాలతో దరిద్రమైపోయిన ఆ గచ్చు మామూలుగానే ఉంది. నేను పెట్టిన నిమ్మకాయలు మాత్రం గది మధ్యలో ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను నేను, మీరు ముందు రూమ్లో పెట్టలేదా అని అడిగాను నేను. పెట్టలేదు అన్నారు. సరే అని అనేసి మొత్తం అంతా అయిపోయింది. ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళాను. వంటగదిలోకి వెళ్ళి వంటగది చూశాను. వంటగది చూస్తే నాకు కనిపించినవి నాకు కనపడ్డాయి. ఆ తర్వాత నేను చూసినప్పుడు అక్కడ వంట చేసుకునే గట్టు దగ్గర కిందన ఒక ముసలమ్మ కూర్చుని కనబడింది. ఒక అరవై నుంచి డెబ్భై ఏళ్ళు ఉంటాయి ఆ ముసలమ్మకి. సన్నగా ఉంది, మామూలు పల్లెటూరు ముసలమ్మలు ఉంటారు కదా అలా ఉంది. ఆ ముసలమ్మ ఇలా కాళ్ళు ముడుచుకుని, కొంతమంది కూర్చుంటారులేండి గుమ్మాల్లో, అలాగ కాళ్ళు ముడుచుకుని కాళ్ళు చుట్టూ ఇలా చేతులు పెట్టుకుని ఒక ముసలమ్మ కూర్చొని నా వైపు చాలా కోపంగా చూస్తూ కనబడింది. అనుకున్నా. ఆ తర్వాత అటక మీదకి చూశాను. అటక మీదకి చూస్తే అటక మీద ఒక ఒక ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కుర్రాడు, ఒక అబ్బాయి, ఎర్రటి కళ్ళతోటి గుండుతోటి ఒక చెక్క ముక్క లాంటిది ఏదో ఇంత చెక్క అంటే ఒక వుడెన్ పీస్ ఒకటి తల కింద పెట్టుకొని ఆ అటక మీద పడుకొని చెయ్యేమో కిందకి వేలేసి ఇలా ఇలా ఊపుతూ చూస్తున్నాడు వాళ్ళని. అదొకటి చూశాను నేను. ఓహో, విషయం పెద్దదిగానే ఉంది, సరే చూద్దాం అనుకున్నా. అనుకుని మధ్య గదిలోకి వచ్చా. మధ్య గదిలోకి వచ్చేటప్పటికి ఆ ద్వారబంధం దగ్గర ఒక వికృతాకారం, ఇది అది అని చెప్పలేం, అది మనిషా జంతువా అన్నది నాకు తెలియదు. ఒక వికృతాకారం వాళ్ళ పడక మంచం ఎక్కడైతే ఉందో ఆ పడక మంచం మూల అనమాట. ఆ మూలన ఆ మంచం మీద రెండు కాళ్ళు ఇలా పెట్టుకుని ఇలా వేసుకుని కూర్చొని, రెండు చేతులు ఇలా ముడుకుల మధ్య నుంచి వేసుకుని ఇలా ఇలా కవర్ చేసుకుని కూర్చొని పళ్ళు ఇనప చూపల్లాగా ఉన్నాయి. ఇనప చూపలు లాంటి పళ్ళు వేసుకుని అని నవ్వుతుంది. ఆ తర్వాత నేను అది కూడా చూశాను, మూడు ఉన్నాయి. ఆ మూడు తర్వాత ఆ అమ్మాయిలు ముస్తాబు పెట్లు ఉన్నాయి, అంటే ఈ తిలకాలు ఇవన్నీ పెట్టుకునే డబ్బా. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తిలకాలు అన్నీ ఒక డబ్బాలో పెట్టుకున్నారు. తిలకాలు, పౌడర్లు, స్నోలు, ఏవో ఆడపిల్లల వస్తువులన్నీ పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న తర్వాత అక్కడ ఒక అద్దం పెట్టుకున్నారు. ఆ అద్దం మూడు నాలుగు బేటలు ఇచ్చింది. ఓకే అనుకున్నా. దాని పక్కన ఒక చిన్న పసిపాప, అంటే ఒక నాలుగు నెలలు మూడు నెలల పాప, కిటికీ చుబ్బలు పట్టుకుని గాల్లో తేలుతూ అంటుంది. ఇంటి నిండా నాలుగో ఐదో ఉన్నాయండి అలాంటివి. చూసా, ఓకే అనుకున్నా. ఓకే అనుకుని ఈ డబ్బాలు డొక్కులన్నీ తీసేసి శుభ్రంగా తోమేసి ఎండలో పెట్టేసేయండి అని చెప్పేసి, ఒకసారి చుట్టూ వెళ్ళి చూసొద్దాం రా అని చెప్పేసి చుట్టూ వెళ్ళి చూసొచ్చామండి. చుట్టూ వెళ్ళి చూసొస్తే అక్కడ తవ్వు, ఇక్కడ ఒకసారి తవ్వు అని చెప్పాం. తవ్వు అంటే అక్కడ తవ్వాడు. తవ్వితే ఒక ఇంత మూట దొరికింది.